Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్ర శాస్త్ర వాస్తు నవరత్న మూలికా శాస్త్రజ్ఞుని. అయితే ఈరోజు ఏంటంటే శీర్షిక మూలికా శాస్త్రం. మూలికలతోటి మనం చేసుకునే వైద్యము సనాతనంగా మనకు ఋషులు అందించిపోయిన ఈ వైద్యాన్ని మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అయితే మూత్రం కొద్దిగా ఈ మూత్రం జారీ చేయడానికి మూత్రం వెంట రక్తం వస్తుంటాయి.
దానికి డాక్టర్ దగ్గరకు పోతే అదొకటి ఇదొకటి ఇంజక్షన్ ఇస్తాడు, తక్కువైతే మళ్ళీ వారం 10 రోజులకు మళ్ళీ స్టార్ట్ అవుతుంది. అట్లా కాకుండా పర్మనెంట్ కావాలంటే మూత్రము వెంట రక్తం రావద్దు, మంచిగా మూత్రం సాఫ్గా రావాలంటే గుగ్గిలం అని దొరుకుతుంది, గుగ్గిలం పోగేసుకునేది. అయితే దాన్ని చూర్ణం చేసి వేడి నీళ్ళలో కలిపి తాగాలి. ఎంత ఒక కప్పు తాగితే మూత్రం వెంట ఈ మూత్రం ఏది రక్తం రావడం బంద్ అవుతుంది, పర్మనెంట్ సొల్యూషన్. అయితే నెక్స్ట్ ఇంకొక విధానం ఉంది, తుంగ మోస్తలు అంటే తుంగగడ్డలు అని దొరుకుతాయి. అవి కషాయం చేసి మూత్రం సంచిలో రాళ్ళు ఉన్నా పడిపోతాయి. మూత్రం సంచిలో రాళ్ళు ఉంటాయి ఒక్కోసారి, అవి ఉన్నా పడిపోతాయి. ఆ ముందు బ్లాడర్ ఉంటుంది లోపల, దానికి పక్క పక్కకు రాళ్ళు ఉంటాయి అన్నమాట. అయితే ఈ గుగ్గులం పొడ చేసి నీళ్ళలో కలుపుకొని తాగినట్టయితే మొత్తం మూత్ర సంబంధమైన ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇవి చేసి చూడండి, మీకు రిజల్ట్ వస్తే నాకు ఫోన్ చేయండి, నేను సంతోషిస్తాను. జై గురుదత్త.